Pranayama Pralayama episode 11. Hi friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు మెయిన్ స్టోరీ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, స్టోరీలోకి వెళ్ళిపోదాం. కృష్ణ మరియు శ్యామ ఇద్దరు కొంత సమయం తర్వాత మొబైల్ షాప్కి చేరుకుంటారు. అక్కడ శ్యామ మొబైల్స్ చూస్తూ ఉంటే కృష్ణ అప్పుడే వచ్చిన న్యూ మోడల్ ఐఫోన్ తీసుకువచ్చి, ఇది తీసుకో శ్యామ, ఫీచర్స్ అన్నీ బాగుంటాయి అని చెప్పగానే శ్యామ కృష్ణ వైపు చూసి, అంత బడ్జెట్ నాది కాదు కృష్ణ, నా బడ్జెట్లోనే నేను తీసుకుంటాను అని చిన్నగా స్మైల్ ఇచ్చి తనకున్న బడ్జెట్లోనే ఒక మొబైల్ తీసుకుంటుంది శ్యామ. పర్వాలేదు, అమౌంట్ నేను పేమెంట్ చేస్తాను అని అనగానే శ్యామ కృష్ణ వైపు సీరియస్గా చూసి, నువ్వు నా ఫ్రెండ్వి మాత్రమే కృష్ణ, నేను ఒకరి దగ్గర ఫ్రీగా ఏమీ తీసుకోను, ఇంకొకసారి ప్లీజ్ ఇలా మాట్లాడవద్దు అని చెబుతుంది. కృష్ణకి శ్యామ క్యారెక్టర్ ఇంకా బాగా నచ్చుతుంది. ఎవరైనా ఫ్రీగా ఏదైనా కొనిస్తానంటే చాలా హ్యాపీగా తీసుకుంటారు. కానీ కొంతమంది మాత్రమే తమ సెల్ఫ్ రెస్పెక్ట్ని పాటిస్తారు. అందులో శ్యామ కూడా ఉండడం కృష్ణకి ఇంకా బాగా నచ్చుతుంది. శ్యామ మొబైల్ తీసుకుని బిల్ పే చేసి బయటికి వస్తుంది. అప్పుడే ఒకతను మొబైల్లో మాట్లాడుతూ ఉంటాడు. నీకు తెలుసు కదరా అమ్మాయిల గురించి, ఇప్పుడు తనకి ఎంతో ఇష్టమైన కాస్ట్లీ మొబైల్ గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను, అలా ఇస్తే ఫ్యూచర్లో నేను ఏం చెప్పినా చేస్తుంది అని తన ఫ్రెండ్ చెప్తున్న మాటలు వినగానే శ్యామకి బాగా కోపం వస్తుంది. అయినా అమ్మాయిలకి నాలాంటి బాగా డబ్బులున్న వాళ్ళంటే ఇష్టం ఎక్కువగా ఉంటుంది, అందుకే మాలాంటి వాళ్ళతో స్నేహం చేస్తారు అని అతని ఫ్రెండ్కి చెబుతూ ఉంటాడు ఆ వ్యక్తి. అతని మాటలు వింటుంటే శ్యామకి కోపం వస్తుంటే అక్కడి నుండి స్పీడుగా కారు దగ్గరికి వెళ్ళిపోతుంది. కృష్ణ ముందుగానే కారు తీసుకురావడానికి వెళ్ళడం వలన అతని మాటలు వినడు. శ్యామ ఎందుకంత కోపంగా ఉందో అర్థం కాక శ్యామ వైపు చూసి, ఏమైంది శ్యామ, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతాడు. కానీ శ్యామ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏమైంది, ఇప్పటివరకు బాగానే ఉంది కదా, నేను మొబైల్ కొనిస్తాను అన్నందుక మళ్ళీ కోపం వచ్చిందా ఏంటి అని కృష్ణ కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. శ్యామ కంట్లో నుండి కన్నీరు చుక్క బయటికి రాగానే కృష్ణ శ్యామ వైపు చూసి సడన్గా బ్రేక్ వేసి, ఏమైంది శ్యామ, ఎందుకు బాధపడుతున్నావు, నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా అని కంగారుగా అడుగుతాడు. శ్యామ కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకుని అలాగే ఉండి తర్వాత కళ్ళు తెరిచి కృష్ణ వైపు చూసి, ఎందుకు కృష్ణ అందరు అమ్మాయిలు ఒకేలాగే ఉంటారని అనుకుంటారు, ప్రతి ఒక్కరూ అలా ఉండరు, ఎక్కడో కొంతమంది మాత్రమే అలా ఉంటారు అని అంటుంటే శ్యామ మాటలు అర్థం కాక ఏమైంది శ్యామ ఇప్పుడు ఎందుకలా మాట్లాడుతున్నావు అని అనగానే మొబైల్ షాపు దగ్గర విన్నది కృష్ణకి చెబుతుంది. ఇందులో ఏముంది శ్యామ, ఇప్పుడు వాళ్ళు అలా మాట్లాడుకుంటే దానికి నువ్వు బాధపడడానికి సంబంధం ఏంటి అని అడుగుతాడు కృష్ణ. ఎందుకంటే ఈ మాటలను నేను నిజ జీవితంలో అనుభవించాను కాబట్టి అని అనగానే కృష్ణకి అర్థం కాక ఏమైంది అని శ్యామ చేతిని పట్టుకుని అడుగుతాడు. నాకు స్పందన అనే సిస్టర్ ఉంది. తను టాప్ ర్యాంకర్. తన స్టడీ కంప్లీట్ అయిపోగానే ఢిల్లీలో ఒక MNC కంపెనీలో జాబ్ వచ్చింది. అలా వర్క్ చేస్తుండగా తన పెర్ఫార్మెన్స్ నచ్చి ఫారెన్ పంపించారు అక్కని. అక్క ఫారెన్కి వెళ్ళిన తర్వాత అక్కడ కంపెనీలోనే ఒక హైయర్ పొజిషన్లో జాబ్ చేస్తుండగా ఆ కంపెనీ ఎండి అక్కని ఇష్టపడడం మొదలుపెట్టాడు. ఆ ఇష్టం కాస్త ప్రేమగా మారింది. అయితే అతను అక్కకి ప్రపోజ్ చేసినప్పుడు అక్క ఫస్ట్ నో అని చెప్పింది. కానీ అతను అదే పనిగా అక్క చుట్టూ తిరగడం వలన చివరికి అక్కకి కూడా అతనిపై ప్రేమ కలిగింది. ఎంతలా అంటే అతను చెప్పగానే అతని చేత తన మెడలో మూడు ముడులు వేయించుకునేంతగా, ఆ సమయంలో తన కుటుంబం గుర్తుకు రానంతగా అతనిపై ప్రేమ పెంచుకుంది. అలా వారిద్దరూ 2 నెలలు కలిసి ఉన్న తర్వాత అక్క ప్రెగ్నెంట్ అయ్యింది. కానీ ఈ విషయాలేమీ మాకు చెప్పలేదు. అక్క ప్రెగ్నెంట్ అవ్వగానే అతను అక్క ప్రెగ్నెంట్కి తనకి సంబంధం లేదని అక్కకి గట్టిగా షాక్ ఇచ్చాడు. ఆ షాక్ తట్టుకోలేని స్పందనక్క సూసైడ్ చేసుకుంది. నాకు హాస్పిటల్ నుండి ఫోన్ రాగానే నేను హడావిడిగా ఫారెన్ వెళ్ళాను. అక్కడ తెలిసిందేంటంటే అక్క వేరే వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుందని, అలాగే తను ప్రెగ్నెంట్ అని తెలియగానే ముందు నేను చాలా షాక్ అయ్యాను. తర్వాత తను నాకు మా బావ చెప్పిన విషయాలన్నీ చెప్పగానే నేను అతనిని అడగడానికి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీ అక్క కావాలని నా దగ్గర డబ్బులు ఎక్కువగా ఉన్నాయని నా వెనకాల తిరిగింది, నన్ను పెళ్లి చేసుకుంది. కానీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేను తండ్రిని కాదు, ఇక్కడ నుండి మీరు వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా ఉంటాను అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఆ సమయంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అక్క అక్కడే ఉంటూ ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వలన నేను అక్కడి నుండి తీసుకువచ్చేశాను. తర్వాత తనకి డెలివరీ కూడా అయ్యింది. ఇప్పుడు తనకి 3 ఏళ్ల పాప. కానీ అక్క ఇంకా తన గతాన్ని మర్చిపోలేక ఇంట్లోనే ఉంటుంది. తన బాధ్యతలన్నీ కూడా నేనే తీసుకున్నాను. కానీ వాడక్కని మోసం చేశాడు.
ప్రేమించానని పెళ్లి చేసుకుని చివరికి అక్క ప్రెగ్నెంట్ అయ్యాక తనకి సంబంధం లేదని వాడు తప్పించుకున్నాడు. అందుకే నాకు ధనవంతులన్నా అలాంటి హైయర్ పొజిషన్లో ఉన్న వ్యక్తులన్నా చాలా చిరాకు. ఇప్పుడు వాడు మాట్లాడాడు కదా షాప్ దగ్గర, కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తే అమ్మాయి పడిపోతుందని. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది. నాకు మా అక్క జీవితమే ఎదురుగా కనిపించింది. ఆ సమయంలో వాళ్ళు ప్రేమతో ఇచ్చారని అనుకుంటారు, కానీ వాళ్ళ మనసులో ఏ దురుద్దేశం ఉందో ఎవరికి తెలుసు కృష్ణ. అక్క కూడా అలాగే మోసపోయింది. అందుకే నాకు ఈ డబ్బున్న వాళ్ళంటే అసహ్యం. వాళ్లతో స్నేహం కూడా చెయ్యాలని నేను అనుకోను అని చాలా కోపంగా శ్యామ చెబుతుంటే ఒక క్షణం కృష్ణకి భయం వేస్తుంది. అమ్మో, ఇప్పటి వరకు నేను నా బయోడేటా శ్యామకి అస్సలు చెప్పలేదు. ఇప్పుడు కనుక చెబితే తప్పకుండా నా స్నేహాన్ని ఇక్కడితో వదిలేస్తుంది. లేదు, నా గురించి అప్పుడే శ్యామకి తెలియడానికి వీల్లేదు అని కృష్ణ తన మనసులో అనుకుని, ఇప్పుడు మీ సిస్టర్ ఎక్కడున్నారు శ్యామ అని అడుగుతాడు. ప్రజెంట్ తను తిరుపతిలో ఉంటుంది. నేను నెలకు ఒకసారి వెళ్ళి అక్కతో 2 డేస్ అక్కడే ఉండి వస్తాను. ఈ విషయం తెలియగానే మా పేరెంట్స్ అక్కని ఇష్టం వచ్చినట్లు తిట్టారు. ఆ సమయంలో కన్నవాళ్లే పట్టించుకోకపోతే బయట వాళ్ళు ఎలా పట్టించుకుంటారు? కానీ అవేమీ మా పేరెంట్స్ అర్థం చేసుకోలేదు. అందుకే మా పేరెంట్స్ పైన కోపం వచ్చి నేను అప్పటి నుండి వాళ్లతో మాట్లాడడం లేదు. వాళ్ళు అక్క విషయంలోనే కాకుండా రేపు నువ్వు కూడా ఇలాగే చేస్తావు, ఎవరైనా డబ్బున్న వ్యక్తి కనిపించగానే నువ్వు కూడా మీ అక్క చేసిన తప్పే చేస్తావు అని నన్ను కూడా చాలా మాట్లాడినారు. అవన్నీ నేను భరించలేకపోయాను. అందుకే అక్కని ఇక్కడికి తీసుకువచ్చిన దగ్గర నుండి నేను కానీ అక్క కానీ మా పేరెంట్స్తో మాట్లాడడం మానేశాము. చివరికి వాళ్ళ కన్నబిడ్డలు ఎలా ఉన్నారనేది కూడా మా పేరెంట్స్ పట్టించుకోవడం మానేశారు అని శ్యామ బాధపడుతుంటే కృష్ణ శ్యామ చేతిని తన చేతిలోకి తీసుకుని, అంతా మంచి జరుగుతుంది, మీ అక్క విషయంలో నన్నేమన్నా హెల్ప్ చేయమంటావా అని అడగానే శ్యామ కృష్ణ వైపు చూసి, నువ్వేం చేయగలవు కృష్ణ, మా అక్క రాత అలా ఉంది, దీంట్లో ఎవరిని నిందించలేము. చివరికి మా అక్కని పెళ్లి చేసుకున్నవాడు తనని మోసం చేసి తన అవసరం తీరిపోయాక బొమ్మలాగా విసిరేశాడు. ఇప్పుడు అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లోనూ వద్దు. ఇప్పటికీ మా అక్క కొంచెం ప్రశాంతంగా మారుతుంది. ఇప్పుడు మళ్ళీ వాడు మా అక్క జీవితంలోకి రావడానికి వీల్లేదు అని కోపంగా చెబుతుంది శ్యామ.
సరే నేను వెళ్ళి మాట్లాడను, ఫస్ట్ నువ్వు కూలవ్వు, ఇప్పటికే చాలాసేపటి నుండి స్ట్రెస్ తీసుకున్నావు అని నెమ్మదిగా చెప్పి అక్కడి నుండి ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర కారు ఆపుతాడు కృష్ణ. శ్యామ బయటికి చూస్తూ ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావు అని అడగగానే చాలా వేడివేడిగా ఉన్నావు కదా, కూల్ కూల్ ఐస్ క్రీమ్ తింటే కొంచెం చల్లబడతావు అని కృష్ణ నవ్వగానే శ్యామ కృష్ణ వైపు చిరుకోపంగా చూసి కారు దిగుతుంది. ఇద్దరు కలిసి పార్లర్ లోపలికి వెళతారు. అయితే అక్కడ వాళ్ళు వెళ్ళిన టేబుల్కి ఆపోజిట్ టేబుల్లో స్నేహ వాళ్ళ ఫ్రెండ్స్తో ఉంటుంది. మరి స్నేహ కృష్ణాని చూస్తుందా లేదా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి.